ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది వేదుల నరసింహం. ముఖ్యాంశాలు. రాష్ట్ర వ్యాప్తంగా ముస్తాబు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. అమరజీవి జలధార ప్రాజెక్టు ద్వారా ఐదు జిల్లాలకు రక్షిత మంచినీరు అందుతుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. సాంకేతికత సహాయంతో ఆధునిక పోస్టాఫీసులను తయారు చేస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. విశాఖ అభివృద్ధితోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వెల్లడించారు. వార్తల వివరాలు. రాష్ట్రానికి భవిష్యత్ తరాలుగా ఉన్న విద్యార్థులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థినులతో ముఖ్యమంత్రి ఈరోజు సమావేశమయ్యారు. ముస్తాబు కార్యక్రమం ద్వారా విద్యార్థులు వ్యక్తిగత శుభ్రత పాటించే విధానాలను స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాళ్లపాలెం రెసిడెన్షియల్ పాఠశాల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ముస్తాబు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తును ఇచ్చేందుకు ప్రభుత్వం సంకల్పించిందని పేర్కొంటూ,
రేపు రాబోయే రోజులు అందరి పిల్లల్ని డెబ్బై ఐదు లక్షల మంది పిల్లల్ని మెడికల్ టెస్ట్ చేసి మీలో ఏవైనా లోపాలుంటే ఆ లోపాలు కూడా కరెక్ట్ చేస్తాం. అదే మాదిరిగా మీ అందరికీ పౌష్టికాహారం ఇప్పుడు పెడుతున్నారు, కానీ దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలని అవి కూడా చేస్తే మీరు ఆరోగ్యంగా ఉంటారు. వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నారు ఎడ్యుకేషన్ లో. ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గానీ, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గానీ, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గానీ ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నిటిపైన. మీ అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే గ్యారంటీ నాది.
ఇదిలా ఉండగా రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ప్లాస్టిక్ రహితంగా మార్చాలన్నది ప్రభుత్వం ఆలోచనగా ఉందని చంద్రబాబు నాయుడు తెలిపారు. తాళ్లపాలెంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర సచివాలయంలో ప్లాస్టిక్ నివారించామని చెప్పారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు నుండి రోడ్లపై చెత్త అనేది కనపడకుండా ఉండాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా పెట్టుకుందని ముఖ్యమంత్రి వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు జిల్లాల పరిధిలో అమరజీవి జలధార ద్వారా చేపట్టిన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం పెరవలిలో జరిగిన అమరజీవి జలధార శంకుస్థాపన కార్యక్రమంలో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలుగువారికి ఉనికిని ఇచ్చిన నాయకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును ఈ ప్రాజెక్టుకు పెట్టామని చెప్పారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రాజెక్టు పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి అధికారులను కోరారు.
ఈ ప్రాజెక్టు ద్వారా కోటి ఇరవై ఒక్క లక్షల మందికి దాహార్తిని తీర్చాలని సంకల్పించామని చెప్పారు. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో తీర ప్రాంతం వెంబడి నివసించే మత్స్యకారులకు ఈ ప్రాజెక్టు ద్వారా గరిష్టంగా ప్రయోజనం చేకూరుతుందని పవన్ కళ్యాణ్ తెలిపారు. సాంకేతికత సహాయంతో ప్రైవేట్ కొరియర్ సర్వీసులకు ధీటుగా ఆధునిక పోస్టాఫీసులను తయారు చేస్తున్నామని కేంద్ర గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. అమరావతిలోని విట్ యూనివర్సిటీలో జెన్జీ పోస్టాఫీసును ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగులందరినీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే దేశంలోనే పటిష్టమైన శాఖగా పోస్టల్ విభాగం నిలుస్తుందన్నారు. రైల్వే శాఖ తరువాత అత్యధికంగా పోస్టల్ శాఖలో నాలుగు లక్షల యాభై వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని కేంద్ర సహాయ మంత్రి పేర్కొంటూ,
మాకు హైయెస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, నాలుగు లక్షల యాభై వేల మంది. మొట్టమొదటిసారిగా ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన IT two point ఓని ఈ రోజు అన్ని పోస్ట్ ఆఫీస్ లో పెట్టాం. ఫస్ట్ టైం ఒక పిఎస్యు లో, పబ్లిక్ సెక్టర్ యూనిట్ లో బయట నుంచి ఒక చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ ని తీసుకొచ్చి IT మొత్తం చూసే విధంగా చేశాం. చీఫ్ మార్కెటింగ్ ఆఫీసర్ ను కూడా ఒకళ్ళని హైర్ చేస్తా ఉన్నాం. ఎఫెక్టివ్ గా మార్కెటింగ్ చేసే విధంగా వర్క్ చేయబోతా ఉన్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖ అభివృద్ధితోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పేర్కొన్నారు. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన అటల్ మోదీ సుపరిపాలన యాత్రలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పూర్వ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాజ్పేయి ప్రధానిగా దేశాభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలను చేపట్టారని గుర్తు చేశారు. దేశంలోని జాతీయ, గ్రామీణ రహదారుల అభివృద్ధికి వాజ్పేయి శ్రీకారం చుట్టారన్నారు. ఆయన స్ఫూర్తితో నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలో అనేక సంక్షేమ ఫలాలను అందిస్తున్నారని బండి సంజయ్ కుమార్ వివరించారు. మూడుసార్లు ప్రధానిగా వాజ్పేయి పనిచేశారని, దేశంలో పారదర్శక పాలన అందించారని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తదితరులు పాల్గొన్నారు. రానున్న మూడేళ్లలో ఉత్తరాంధ్రలో అన్ని నీటి పారుదల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి పలు కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నుంచి గోదావరి జలాలను త్వరలోనే అనకాపల్లికి తీసుకువస్తామని చెప్పారు. అదేవిధంగా గోదావరి, వంశధార నదులను అనుసంధానం చేస్తామని ప్రకటించారు. అనకాపల్లి జిల్లా పరిశ్రమల హబ్గా మారిందని అన్నారు. అనకాపల్లిలో ఆర్గానిక్ బెల్లం తయారు చేస్తే ప్రపంచానికి ఎగుమతి చేయవచ్చునని, ఆ విధమైన చర్యలను తీసుకోవాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు.
ప్రభుత్వం తీసుకునే విధానపరమైన నిర్ణయాలను పాత్రికేయులు సరైన అవగాహనతో ప్రజలకు చేరువ చేయాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ కోరారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో సిఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమైన జిల్లా గ్రామీణ విలేకరుల పునశ్చరణ తరగతుల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొత్త కార్మిక చట్టాల వల్ల కార్మికుల పనివేళలు సజావుగా ఉండడమే కాకుండా అధిక వేతనాన్ని లభించే విధంగా చేస్తాయని తెలిపారు. పాత్రికేయులు సైతం కార్మికులే అని అన్నారు. విధి నిర్వహణలో వారు అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నారని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఐదేళ్లలోపు చిన్నారులకు పోలియో చుక్కలు వేయించేందుకు తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిణి డాక్టర్ జి గీతాబాయి కోరారు. రేపు నిర్వహించే పల్స్ పోలియో శిబిరాలను వినియోగించుకోవాలని పేర్కొన్నారు. భీమవరం పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద వైద్యాధికారులు, వైద్యులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్న పల్స్ పోలియో అవగాహన ర్యాలీని ఆమె ఈరోజు ప్రారంభించారు. భారతదేశ భవిష్యత్ యువత చేతిలోనే ఉందని రాష్ట్ర యువజన వ్యవహారాల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. రానున్న కాలంలో ప్రపంచాన్ని శాసించే శక్తి దేశ యువతదే అని ఆయన స్పష్టం చేశారు. గుంటూరులో యువజనోత్సవాల ముగింపు వేడుక సందర్భంగా ఈరోజు జరిగిన కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ యువతలో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇలాంటి వేదికలు తోడ్పడతాయని అన్నారు. కర్బన రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన పరిరక్షణ మిషన్ చైర్మన్ కె విజయానంద్ కోరారు. విజయవాడలో ఇంధన శాఖ ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఇంధన పరిరక్షణలో గత నాలుగేళ్లుగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలుస్తోందని తెలిపారు. విశాఖ నగరంలోని వీధి దీపాలన్నింటినీ ఎల్ఈడీ లైట్లుగా మార్చామని, దీనివల్ల దాదాపు నలభై ఐదు శాతం వరకు ఇంధన పొదుపు సాధ్యమైందన్నారు. కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు కోట్లకు పైగా ఇళ్లకు ఎల్ఈడీ బల్బులను పంపిణీ చేశామని, దీంతో ముప్పై శాతం విద్యుత్ ఆదా అయిందన్నారు. ప్రతి గ్రామంలో సౌర విద్యుత్ని ప్రోత్సహించడం ద్వారా మరింతగా విద్యుత్ని ఆదా చేయగలమని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర వ్యాప్తంగా ముస్తాబు కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రారంభించారు. అమరజీవి జలధార ప్రాజెక్టు ద్వారా ఐదు జిల్లాలకు రక్షిత మంచినీరు అందుతుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. సాంకేతికత సహాయంతో ఆధునిక పోస్టాఫీసులను తయారు చేస్తున్నామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పేర్కొన్నారు. విశాఖ అభివృద్ధితోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.